ఈ లోకముతో మీరు వ్యభిచారం చేస్తున్నారన్నాడు దేవుడేమన్నాడు వ్యపిచారిణి వ్యభిచారణులారా యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనం నాలుగో వచనం యాకోప పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం వ్యభిచారిణులారా మనల్లే అంటున్నాడండి ఆడవాళ్ళని కాదు ఆడోళ్ళని మగవాళ్ళని అందరిని కలిపి అంటున్నాడు అన్నమాట వ్యభిచారిణులారా ఈ లోక స్నేహము ఈ లోక స్నేహము దేవునితో వైరము దేవునితో వైరము కాబట్టి ఎవరు ఈ లోకముతో స్నేహము ఎవరు ఈ లోకముతో స్నేహము చేయకూరుదురో వాడు దేవునికి శత్రువగుని వాళ్ళు దేవునికి శత్రువగుదురు ఒక యవనస్తుడు వీధులు తిరుగుతున్నాడట సామిత్ర గ్రంధంలో ఒక యవనస్తుడు వీధిలో తిరుగుతున్నాడు లోకం అనే ఒక స్త్రీ లోకం అనే ఒక స్త్రీ గుమ్మాలో నిలబడి చూసింది చూసింది వస్తాడేమో అని వాడు కూడా బిక్కు బిక్కును చూస్తూ ఉన్నాడు ఆమె పక్క వ్యభిచార స్త్రీ ఉండలేక ఎదురు నడిచిందట ఉండలేక సా ఎదురు నడిచిందట సామెతలు గ్రంథం అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచ్చిన జాగ్రత్తగా చూడాలి మీరు ఎనిమిది తొమ్మిది వచ్చినాలు సంధ్యవేళ సంధ్యవేళ అంటే కొంచెం చీకట పడుతుంది షికారులకు ఎప్పుడు వెళ్తారండి లైలా మధ్యలు కానీ ప్రియుడు ప్రేమికుడు కానీ ప్రియురాలు ప్రేమికులు గాని కొంచెం చీకటి పడాక ఫలానా దగ్గర కలుసుకుందామా మనం ఎందుకంటే మన మొక్కలు ఎవరికి కనబడవు సంధ్య చీకటి వేళ ప్రొద్దు కుంగిన తరువాత ప్రొద్దు కుంగిన తరువాత చీకటి గల రాత్రి వేళ చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారస్త్రి సందు దగ్గర నున్న వీధిలో వాడు జీ సందు జారీ సందు ఆ మార్గను పోవారు జారస్త్రీ సందు దగ్గర ఉన్న వీధిలో తిరుగుచుండెను వీధిలో తిరుగుతున్నాడు ఏడెందుకు సందుల్లో తిరుగుతున్నాడు మీకు ఏమైనా పని ఉంటే హైవే రోడ్డు మీద నడుచుకు వెళ్తారు కానీ ఎందుకు మా మన చర్చ ముందు అదక ఆ రోడ్లో చాలా మంది తిరుగుతుంటారు అంటే ఇది సీక్రెట్ లొకాలిటీలా ఉంటది ఇక్కడ చేరతారు ఆడవాళ్ళు మగోళ్ళును సందు సందులో తిరుగుతున్నాడట మరలా అది ఎక్కడుందో దాని ఇంటి మార్గం గుండా వెళ్తున్నాడట పిలుస్తుందా నేను వెళ్ళాలా అంతటా వేషము వేశ్యా వేషము సెంటు మెరుపులు జాకెట్టు మెరుపుల చీర లిప్స్టిక్ పెదవులు మేకప్ ఫేసు బాడీ కనబడే డ్రెస్సు వేసుకొని కపటమొగల స్త్రీ ఒకతేణిని ఎదుర్కొనవచ్చును కపటమొగల స్త్రీ ఒకతే ఆమెను ఆ వాణిని ఎదుర్కొనవచ్చును అంటే ఇటు మన కోసమే తిరుగుతున్నాడని తెలిసిపోయింది ఇది సందులో దూరడు అంటేనే డౌట్ బాగా వినాలిది ఎదురిల్లిందట ఎదురి అది బొబ్బలు పెట్టినది వీడికి అర్థం కాదు దేవుడు అంటున్నాడు అది బొబ్బలు పెట్టినది స్వేచ్ఛగా తిరుగునది స్వేచ్ఛగా ఎవడతో పడితే వాడే ఎవడు డబ్బులు పెట్టుబడి పెడితే వాడే ఎవడు చేతిలో డబ్బులు పెడితే వాడే దాని పాదములు దాని ఇంట నిలువవు దాని పాదాలు దాని ఇంట ఉండవట ఎందుకు బేరాలకి తిరుగుతుంటుంది దానికి ఒక భర్త పిల్లల ఇల్లా సంసారమా సంసార జీవితమా లేదు ఒకప్పుడు ఇంటికి ముందు వచ్చి చదువు మరలా అది బొబ్బలు పెట్టు అది బొబ్బలు పెట్టినది స్వేచ్ఛగా తిరుగునది స్వేచ్ఛగా తిరుగునది దాని పాదములు దాని ఇంటములు దాని ఇంట ఉండవు ఒకప్పుడు ఇంటి ఎదుటను ఒకప్పుడు ఇంటి ఎదుట ఒకప్పుడు సంత వీధులలోను ఒకప్పుడు సంత వీధులలోను ఉంటది కనిపిస్తుంది పబ్లిసిటీ ప్రతి సందు దగ్గరను అది పొంచి ఉండు ప్రతి సందు దగ్గర పొంచి ఉంటది అది వాని పట్టుకొని ముద్దు పెట్టుకుని అది వాణిని పట్టుకొని ముద్దు పెట్టింది ఈడు పెట్టలేదు అదే పెట్టేసింది పెట్టగారు ఏమైపోతాడు వన్ నాట్ టూ వన్ నాట్ త్రీ ఫీవర్ వచ్చేస్తుంది తిరిగి ముద్దు పెట్టిందట తర్వాత ఏమైందో చూడండి సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లా నేను సిగ్గుమాలిన ముఖం అది పెట్టుకొని ఏమంటుందంటే పడిచోడుతోని సమాధాన బలులను నేను అర్పింపవలసి నేను దేవునికి సమాధాన బలు అర్పించవలసిన దానను నేడు నా మొక్కు బళ్ళు చెల్లించి నేను నా మొక్కు బళ్ళు నేను మామూలు స్త్రీని కాదు మహాపతివ్రతను పూజలు చేసే దానిని నేను భక్తి గల స్త్రీని నేను కాబట్టి నేను నిన్ను రాగా నేను నిన్ను కలుసుకోవాలని వచ్చాను నిన్ను బయలుదేరగా నిన్ను ఎదుర్కొనని అంటే నీ కోసమే వచ్చాను ఎవడు దొరికితే వాడితోనే పోద్దని సంగతి కాదు నేను నీ కోసమే వచ్చాను నేను అనుకోకుండా నేను కనబడతావు అనుకున్నాను నువ్వు కనబడిపోయే వీడు పొంగిపోతుంటాడు లోపల నా మంచము మీద రత్న కంబళ్ళు నా మంచం మీద రత్న కంబళ్ళు వేసాను పని గల నుండి తెచ్చిన విచిత్ర పని గల దుప్పట్లను నేను పరిచాను మన మంచం మీద నా పరుపు మీద బోలము నా పరుపు మీద బోలము అగరు కారు చెక్కలు అగరు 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 వాసనలు కొట్టే అత్తరు వాసనలు కొట్టే చల్లి ఉన్నాను చల్లేశాను నా వదియము వరకు వలపు తీరా తృప్తి పొందుము రోదయం వరకు వలపు తీరా తృప్తి పొందుదము రమ్ము రమ్ము పరస్పర మోహము చేత పరస్పర మోహము చేత నీకు నా మీద పిచ్చెక్కిపోయింది నేను నీ మీద పిచ్చెక్కిపోయాను చాలా సంతృప్తి నొందు చాలా సంతృప్తి పొందుదాం ఇద్దరమేనే పురుషుడు ఇంట లేడు మా ఆయన ఇంట్లో లేడు నువ్వేం భయపడని అవసరం లేదు ప్రయాణము వెళ్ళి ఘోరంగా వెళ్ళాడు అతడు సొమ్ము సంచి చేతట్టు అతడు సొమ్ము సంచి పట్టుకుని వెళ్ళాడు వరకు ఇంటికి తిరిగి రాడు ఉన్నమనాటి నాటి వరకు ఇంటికి తిరిగి రాడు అమావాస్య కాలము నువ్వు నాతో ఉండు అది తన అధికమైన లాలన మాటల అది అధికమైన తన లాలల మాటల చేత వాని లోపరుచుకుని వాని లోపరుచుకునను తాను పలికిన ఇచ్చకపు మాటల చేత తాను పలికిన ఇచ్చకపు మాటల వలన వాణ్ణి ఈడ్చుకుని పోయెను వాని ఈడ్చుకుని పోయేను వెంటనే పశువు వదకు వదకుపోవునట్లు పశువు వదకెలా గెలిపోద్దు మెడ తగ్గొట్టుకోవడానికి పరుల చే చిక్కిన వాడు సంఖ్యలలోనికి పరుల చేత శత్రువులకు చిక్కిన వారు సంఖ్యలతో బంధింపబడి కాపాడడానికి తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక తనకు ప్రాణహానికరమైనదన్న సంగతి వాడికి తెలియక ఉరియద్దుకు పక్షి త్వరపడినట్లు ఉరి ఎద్దుకు పక్షి త్వరపడినట్లు వాని గుండెను అంబు చీల్చి వరకు వాడికి ఒక బాణం వచ్చి గుండెల్ని చీల్చేసేటట్టు వాడు దాని వెంట పోయేను వాడు దాని వెంట పోయేను నా కుమారులారా ఇది ఎవరి గురించి అనుకున్నారు ఈ వేషి ఎవరో లోకముతో మనకున్న వ్యభిచార సంబంధమైన క్రియలు నా పురుషుడు ఎంటలేడు మమ్మను రక్షించిన తర్వాత తండ్రి వద్దకు వెళ్ళాడు నా భర్త సంఘం అండి సంఘం నా పురుషుడు ఇంటి లేడు నా ఇల్లు కాలి ఆయన దూరముగా పరలోకముకు వెళ్ళిపోయాడు ఇప్పుడు మనం హ్యాపీ అని లోకాన్ని కవగలించుకొని లోకపు ఆశలలో మునిగిపోయి పాప భూయిష్టమైన ప్రతి నీచ నికృష్టమైన పనులు భూమి మీద చేస్తూ నిత్యాగ్ని దండనకు పోతారరా మీరు అలా పోతారని సృష్టి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎవరు ఇందులో దేవుని కుమారులు బాబోయ్ ఎంత భయంకరముగా సాతాను తన వలపన్ని మనుషులను వేటాడుతున్నప్పుడు ఇందులో నుంచి బయటకు వచ్చే మహావీరుడు ఎవరు మహావీర నారి ఎవరు అని ప్రకృతి చూస్తుందట నీ ముందున్న చెట్టు చూస్తుంది నువ్వు ఉన్న బిల్డింగ్ చూస్తుంది నువ్వెక్కే ఆటో చూస్తుంది కాకులు చూస్తాయి పక్షులు చూస్తాయి గద్దలు చూస్తాయి జంతువులు చూస్తాయి ప్రకృతి తేరి కనిపెట్టి చిన్నది ఎవరు దేవుని కుమారుడు ఎవరైతే దేవుని కుమారుడుగా నిలబెడతాడో భూమి మీద వాడి మీదకి ఎవరైనా మ్రింగుతున్నా అని వెతుకుతూ ఈడు తిరుగుతున్నాడు ఆ ఒక్కడిని కూడా నొక్కేయడానికి ఇప్పుడు మీరు ఎందరు పరలోకానికి వెళ్తారో మీ బయోడేటా అంతా చెప్పాను బయోపిక్ అంటారు దీన్ని మీ బయోపిక్ అంతా చెప్పానా ఇక నేను మిమ్మల్ని వదిలేస్తున్నాను మీరు ఎక్కడికి వెళ్ళిపోతారో ఆలోచించండి సందులు గొంతులు తిరుగుతారా కంబళ్ళు దుప్పట్ల కోసం వెళ్తారా పట్టు చీరల కోసం వెళ్తారా చుట్టరికాల కోసం వెళ్తారా బందరికాల కోసం తిరుగుతారా లోకంలో ఏదో సంపాదించాలని తిరుగుతారా ఇదంతా లోకపు మాయా ఓకేనా చాలా బాగుందా మన బయోపిక్ ఇది రాత్రంతా జ్ఞాపకం చేసుకోండి